E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ బైపాస్ రోడ్లో గర్ల్స్ కాలేజ్ ముందర ఉన్నామండి. మరి ఇక్కడ మనము గంగోత్రి ముందు గంగోత్రి హోటల్ వారే జీ మెహఫిల్ అని అంటే గంగోత్రి మెహఫిల్ అనేటువంటి నూతనంగా ఆధునికంగా ఈ యొక్క గంగోత్రి మేనేజ్మెంట్ వారే జీ మెహఫిల్ అనేటువంటి కొత్త నామకరణంతో హోటల్ అండ్ రెస్టారెంట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించారు. అంటే ఆల్రెడీ ప్రారంభం అనేది ఆధునిక టెక్నాలజీతో ఇంకా రుచికరమైనటువంటి ఐటమ్స్ కదిరి ప్రాంత ప్రజలకు అందించాలనేటువంటి ఆ ఆలోచనతో ఈ యొక్క జీ మెహఫిల్ వా వారు మనకి కొత్త కొత్త అంటే బయట నిష్ణాతులైనటువంటి కుకింగ్ మాస్టర్లచే వాళ్ళని పిలిపించి ఇక్కడ మనకి కదిరి ప్రాంత ప్రజలకి సిటీస్లో మనము బెంగళూరు, హైదరాబాదు, కర్నూలు, అనంతపూర్ ఇట్లా తదితర కార్పొరేట్ స్థాయి ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రా ప్రాంతాల్లో లభించేటువంటి వంటకాలు కదిరి ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క జీ మెహఫిల్ అనేటువంటి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి పేరుతో మరి ఆధునిక టెక్నాలజీతో ఆధునిక హంగులతో యొక్క రెస్టారెంట్ అండ్ హోటల్ రెడీ చేశారు. ఏం తుమర్ నామ్ క్యా హై, क्या क्या आइटम्स इसमें मिलता?
राजा। चिकन शोरमा। चिकन शोरमा में रेगुलर शोरमा मिलता है, स्पेशल शोरमा मिलता, पनीर शोरमा मिलता, बेबीकॉर्न शोरमा मिलता,
हाँ हाँ अभी
बर्गर शोरमा मिलता, चीज़ी शोरमा मिलता, नान शोरमा, तंदूरी शोरमा, चीज़ी शोरमा।
हम्म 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 ये वे ऑयल लेस है ये?
नहीं, ऑयल लेस नहीं है, ऑयल है, ऑयल है।
हाँ, क्या वो ये
चिकन शोरमा आता, ड्राई में आता, रोल रैप करके देते रुमाली रोटी के साथ।
हाँ कौन सा తుమారా?
ఒడిశా.
ఒరిస్సా నుండి వచ్చినటువంటి మిత్రుడు చెప్పినటువంటిది మనం చూసాము. అలాగే ఇక్కడ మనము చూ చూసేటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో గంగోత్రి హోటల్ వారే నూతనంగా ఆధునీకరించి మరి పేరు కూడా కొద్దిగా చేంజ్ చేసి మనకి కావాల్సినటువంటి కదిరి ప్రాంత ప్రజల అభిరుచికి తగ్గట్టుగా ఈ యొక్క హోటల్ యాజమాన్యం వారు ఈ మొత్తం అన్ని హంగులతో ఈ యొక్క హోటల్ అండ్ రెస్టారెంట్ రెడీ చేస్తారు. మరి దాంట్లో భాగంగా మరి ఒకసారి మనం రెస్టారెంట్లోకి పోయి ఏమేమి లభిస్తాయి ఇక్కడ అనేటువంటిది మనం ఒకసారి అడుగుదాము. అలాగే ఈ యొక్క యాజమాన్యం వారు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఒకసారి అడిగి ఏమేమి లభిస్తుంది ఇక్కడ. అలాగే మనకి ఆన్లైన్ ఆర్డర్ కూడా వీళ్ళు ఆన్లైన్లో కూడా వాళ్ళ నెంబర్ చెప్తారు, ఆన్లైన్ ఆర్డర్ కూడా మనకి ఇచ్చేటువంటి సదుపాయం కూడా కల్పించారు. మరి కదిరి ప్రాంత ప్రజలకి అందుబాటు ధరలోనే మరి నూతనంగా ఈ యొక్క ఆల్రెడీ గంగోత్రి బ్రాండ్తో ఉన్నటువంటిది ఆధునిక ఆధునిక టెక్నాలజీతో పైన అంతా కూడా పైన ఫ్లోర్ అంతా కూడా రెడీ చేసి రెడీ చేసి మనకి ఈ యొక్క రెస్టారెంట్ వారు మన కదిరి ప్రజలకి మన డిస్టిక్ అంటే శ్రీ సత్యసాయి జిల్లా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోనే మొట్టమొదటిగా రెడీ చేసినటువంటి ఆధునిక టెక్నాలజీతో మనం మనము ఇక్కడ చూస్తున్నాము.
డిస్టిక్లోనే ఫస్ట్ మనమే.
మరి పార్టీ హాల్ అంటే అండి ఇది అంటే చిన్న చిన్న పుట్టినరోజు కావచ్చు, అలాగే ఏదైనా ఫంక్షన్స్ కావచ్చు, వగేరా వగేరా జరుపుకోవడానికి కూడా మంచి ఏర్పాట్లు అనేటువంటివి యాజమాన్యం రెడీ చేశారు. మరి మన మిత్రుడు ఇక్కడ ఉన్నాడు, అతనితో మాట్లాడి కూడా ఒకసారి తెలుద్దాం ఏ విధంగా ఏమేమి దానికి అకేషన్స్కి ఇస్తారు, ఏం పరి అంతా కూడా మనం ఒకసారి కనుక్కు. నమస్కారం, మీ పేరు?
నమస్కారం అండి, మా పేరు భాష.
భాష. ఇది నూతనంగా గంగోత్రి వారే మేనేజ్మెంటా లేకపోతే ఇది మరీ వేరే వాళ్ళ మేనేజ్మెంట్ మాట?
ఓల్డ్ ఓల్డ్ గంగోత్రి వాళ్ళే సార్ మొత్తం మేనేజ్మెంట్.
ఇప్పుడు నూతనంగా పేరు ఏదో మార్చినట్లున్నారు
జీ మెహఫిల్ అంటే గంగోత్రి వారి మెహఫిల్ అని జైలు మంది ఓపెన్ చేయడం జరిగింది.
సార్. అంటే ఇక్కడ నూతనంగా ఇప్పుడు ఫంక్షన్స్కి బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, దానికి కూడా ఇస్తామని చెప్తున్నారు.
హాంగ్ అయింది.
ఎంతమందికి మీరు ఇక్కడ కుకింగ్ చేయగలరు? ఎంతమందికి ఈ ఫంక్షన్స్కి వాళ్ళకి పాసిబుల్గా అవాయిడ్ చేయగలరు?
ఇదంతా కొత్తగా రన్ చేసినట్టు పార్టీ హాల్ సార్. ఇదంతా మనం సత్యసాయి డిస్టిక్లోనే మొట్టమొదటిసారిగా మనమే జైలు మంది ఓపెన్ చేయడం జరిగింది.
పార్టీ హౌస్.
అత్యాధునికమైనటువంటి అత్యాధునికమైనటువంటి సదుపాయాలతో పార్టీ హాలు, డీజే అన్ని సదుపాయాలతో కలిపి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది కదిరి నడిబొడ్డున.
మరి ఇక్కడ అలాగే మీకు ఈ హోటల్ యజమాని అలాగే లోపల కూడా ఏ విధంగా చేస్తారో ఒకసారి చూద్దాం.
లైట్ లైట్ ఇది మన జైలు మంది సార్ మొత్తము. ఓపెన్ చేయి
ఓకే ఓకే
రండి సార్.
రైట్.
దీన్ని జైలు మంది సార్ ఇదంతా మన సత్యసాయి డిస్టిక్లో మొట్టమొదటిసారిగా అంటే ఒక జైలు థీమ్ ఇదంతా.
ఇదేంటండి అంటే జైలు మంది అంటే అంటే నూతనంగా ఏదో వెరైటీగా కూడా వేసినట్టున్నారు.
ఇదండి, ఇది జైలు.
అంటే బంధించి తినిపించే విధంగా చేశారా ఇది?
అదే విధంగా అండి.
అంటే జై జైల్లో ఖైదీలకు ఏ విధంగా బంధి ఆ ఫుడ్ తినేటువంటి ఫుడ్ ప్రేమికులకి, అలాగే నూతనంగా టెక్నాలజీ కోరుకునేటువంటి వారికి, నూతనంగా రుచులు చూసేటువంటి వారికి మరి ఈ యొక్క రెస్టారెంట్ వారు చాలా ఆధునికరంగా అంటే జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మనకి ఈ యొక్క అంటే ఈ అట్మాస్ఫియర్ ఎంత బాగుందో అలాగే ఇక్కడ కూడా మనకి ఒకటి రెండు అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ ఆలోచన అయితే నూతనంగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి మనము ఈ పిల్లలతో పాటు పెద్దవారు కూడా ఇంటింట్లో బాధ వచ్చి ఇక్కడ మనము ఇక్కడ లభించేటువంటి రుచులు మన అభిరుచికి తగ్గట్టు రుచులు, అలాగే ఇక్కడ మనకి అంటే చాలా చాలా బయట రాష్ట్రాల నుండి నిష్ణాతులైనటువంటి ఎవరైతే కుకింగ్ చేస్తారో షెఫ్స్ పిలిపించి మరి వీళ్ళు ఆధునికరించినటువంటి ఈ యొక్క ఏర్పాట్లో భాగంగా ఇక్కడ చేస్తారు.
रख डालो रख डालो चिल्ला लीजिए, कहीं नहीं होता नीचे जाको सबको रेडी से बना ड्रेस अंदर
మనం అసలు ఇది మనము ఎక్కువ అంటే హై- హైదరాబాదు లేదంటే నాకు ఇదంతా చూస్తుంటే హైదరాబాద్ గుర్తుకొస్తుంది. అలాంటే మదీనా కావచ్చు, అలాగే పెద్ద పెద్ద రెస్టారెంట్స్, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి సదుపాయాలు, ఆ విధమైనటువంటి ఒక ఏర్పాట్లు ఏ ఏర్పాట్లు అంబులెన్స్ మొత్తం అంతా కూడా ఇక్కడ మనకి ఆధునీకరించారు.
బార్కర్ అంబియన్స్ అంబియన్స్
మరి ఆ విధంగానే ఆ టేస్ట్కి తగ్గట్టే మనము ఈ యొక్క ఈ రెస్టారెంట్కి వస్తే మనం ఎక్కడ కదిరిలో ఉన్నామా, లేదంటే హైదరాబాద్లో ఉన్నామా, లేదంటే బెంగళూరులో ఉన్నామా, కార్పొరేట్ సిటీస్లో ఉన్నామా అనేటువంటి ఆలోచన వస్తుంది. అంటే చాలా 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 కూడా ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఫ్యామిలీతో పాటు లేదంటే ఫ్రెండ్స్ కూడా వచ్చేటువంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు మంది కూర్చొని మనము ఈ యొక్క ఆ, అంటే ఇప్పుడు మనం ఈ చూ చూస్తున్నటువంటి దీంట్లో మాత్రం ఏడు మంది. ఇలాగ మనం చూసుకుంటూ పోతే చాలా చాలా కూడా ఆధునిక టెక్నాలజీతో మరి అన్ని హంగులతో మన కదిరి ప్రజల అభిరుచికి తగ్గట్టు మనకు అందుబాటు ధరలోనే చాలా ప్రైజెస్ కూడా మనకు అందుబాటు ధరలోనే ఇస్తున్నారు. అంటే వీళ్ళు ఏం కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళే. కదిరికి స్టార్టింగ్ మనకి అంటే రెస్టారెంట్లలో నైన్టీన్ నైంటీ నైన్ నుండి వీళ్ళు ఈ గంగోత్రి రెస్టారెంట్ మ్యా మేనేజ్మెంట్ వాళ్ళు కంటిన్యూషన్ చేసుకొని వస్తున్నారు.
నైన్టీన్ నైంటీ నైన్ నుంచి
మరి ఇప్పుడైతే ఈ యొక్క మేనేజ్మెంట్ వారు మనకి ఇక్కడ మార్చారు. మనం గతంలో కూడా ఇక్కడ మనం చూసాం, గతంలో కూడా వీడియో కూడా చేసాం మన న్యూస్ తరపున. ఏదైతే గర్ల్స్ కాలేజ్ ఉందో, బైపాస్ రోడ్డు ఉందో, మరి బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి గర్ల్స్ కాలేజ్ ముందర మరి ఇక్కడ మనము ఇది ఏది తాయి గ్రాండ్ పక్కన మరి ఈ యొక్క రెస్టారెంట్ వారు గంగోత్రి వారు మరి నూతనంగా ఆ, జి ఆ,
తాయి గ్రాండ్ జీ మెహఫిల్ జైల్ మంది
మే మే ఏ- ఏంటి పేరు?
జీ మెహఫిల్ జైల్ మంది అరబిక్ రెస్టారెంట్.
ఆ, అరబిక్ రెస్టారెంట్ అంట. అంటే జీ అంటే గంగోత్రి, మరి మిగతా పేరేంటండి?
జీ మెహఫిల్.
మెహఫిల్ అంటే గంగోత్రి మెహఫిల్ అంటే అనుబంధంగా మరి వీళ్ళు ఆధునిక టెక్నాలజీతో అరబిక్ రుచులు అందించాలనేటువంటి ఆలోచన విధానంతో మనకి వీళ్ళు.
మెహఫిల్ అవును.
ఇంకోటి అంటే ప్రత్యేకత ఏంటంటే డోర్ డెలివరీ కూడా మనకి ఆర్డర్ పెట్టుకుంటే డోర్ డెలివరీ కూడా ఇస్తారు. మరి ఆ నెంబర్లు కూడా ఈ యొక్క నెంబర్లు డా ఒకసారి వాళ్ళ నెంబర్స్ కూడా చెప్తాము. Double nine double double seven double nine one two three seven four five ఒక నెంబర్ అండి. మరి ఒకసారి చెప్తున్నా, double seven double nine one two three seven four five ఒక నెంబర్ అండి. మరి ఇంకో ఆర్డర్ చేయదలుచుకుంటే ఇంకో నెంబర్, అది ఒకవేళ బిజీ వచ్చినా కూడా ఇంకో number nine one double seven double eight three triple four. మరొకసారి nine one double seven double eight three triple four. మరి ఇంకొక నెంబర్ కూడా ఉందండి, మరి nine double four zero six two eight two four zero ఈ నెంబర్ కూడా. మరి ఇంకోసారి చెప్తున్నాం, nine double four zero six two eight two four zero. మరి ఈ నెంబర్లకు సంప్రదిస్తే మనకి ఆన్లైన్లో అంటే మన ఇంటికాడికే తీసుకొచ్చి ఇచ్చేటువంటి సదుపాయం కూడా వీళ్ళు కల్పించారు. మరి ప్రైజెస్ కూడా ఇక్కడికి లభించేటువంటిది ఒకసారి హోటల్ యాజమాన్యంతో అలాగే షెఫ్తో కూడా మాట్లాడి ఒకసారి మనము అడుగుదాం ఏమేమి ఇక్కడ లభిస్తాయి అంతా కూడా. మరి నిష్ణార్థులైనటువంటి ఒరిస్సా నుండి, భువనేశ్వర్ తదితర ప్రాంతాల నుండి ఇక్కడ పిలిపించి మన కదిరి ప్రజలకి అరబిక్ రుచులు అందజేయాలనేటువంటి, అలాగే ఆధునిక టెక్నాలజీతో హైదరాబాదు కార్పొరేట్ సిటీస్లో లాంటి టేస్ట్ అలాగే ఆ అట్మాస్ఫియర్ ఏర్పాటు చేయాలన్నటువంటి వీళ్ళ కృషిని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హోటల్కి వచ్చి ఆ రుచులు ఆస్వాదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తీసుకుంటూ, వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్లో ఏమేమి ఐటమ్స్, వెజ్లో ఏమేమి ఐటమ్స్ లభిస్తాయి మీ దగ్గర?
మన గంగోత్రి జీ మెహఫిల్ జైలు మందిలో ఒకటే రకం మందీస్ కాకుండా సరికొత్త రుచిలో అన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సార్.
ఏమి ఇదేంటి ఇదేంటి ఏంటి?
ఇవి చికెన్లో జ్యూసీ మంది, చికెన్ జ్యూసీ మంది.
అంటే ఇది ఏ ఏ ఫ్లేవర్?
చికెన్లో ఒక స్పెషల్ ఐటమ్ ఇది.
ఆహా, అవునండి.
కాజు పౌడర్ వేసి క్లీన్గా చేస్తారు. చికెన్ ఫ్రై మంది ఎక్కడికి పోయినా మీకు ఆల్మోస్ట్ ఇది ఒకటే అవైలబుల్లో ఉంటుంది.
ఇదండి ఫ్రై మంది. ఇది
ఇది కాకుండా ఇవన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇదేంటండి ఇది?
చికెన్ ఆల్ఫామ్ మంది అంటే నిప్పుల మీద కాల్చి ఇవ్వడం జరుగుతుంది.
ఇది అంటే దీంట్లోకి ఫ్లేవర్ ఏమి ఇస్తారు?
ఇది టమోటా చట్నీ ఇస్తారు, మయోనీస్ ఇస్తారు.
ఓకే.
మన బిర్యానీ లాగా పెరుగు పచ్చడి అవి ఇవ్వరు, మయోనీస్ ఇస్తారు, టమోటా చట్నీ ఇవ్వడం జరుగుతుంది.
అంటే మటన్లో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయా? ఇంకా మటన్లో ఏమేమి ఉన్నాయండి?
మటన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి సార్ మన ప్రతి ఒక్క చోట నార్మల్గా ఇది ఒకటే అవైలబుల్లో ఉంటుంది.
ఇదేంటి?
దీన్ని మటన్ ఫ్రై మంది అంటారు.
మటన్ ఫ్రై మంది.
మీరు ఎక్కడికి వెళ్ళినా ఇది ఒకటే అవైలబుల్లో ఉంటుంది. బట్ మన దగ్గర దీంట్లో మళ్ళీ వెరైటీస్ ఉంటాయి.
ఓకే ఓకే. ఓకే ఓకే. ఇదేంటి ఇది?
ఇది మటన్ జ్యూసీ మంది, ఇది చాలా స్పెషల్ ఇక్కడ జ్యూసీ మంది.
మటన్ ఓకే ఓకే, వెరైటీగా ఉన్నట్లుంది.
ఇది మటన్ ఆల్ఫామ్ మంది, ఇది కూడా నిప్పుల మీద కాల్చి ఇవ్వడం జరుగుతుంది.
ఇదండి మటనా ఇది?
ఇవి మటన్
ఓకే ఓకే. ఏంటి దీని పేరు?
మటన్ ఆల్ఫామ్ మంది,
ఓకే ఓకే. ఇది
మటన్ జ్యూసీ మంది.
ఓకే ఓకే. ఇదేంటి? ఇవేంటి?
ఇవన్నీ తందూరీస్లో ఐటమ్స్ వెరైటీ సార్.
ఇది ఇది ఆయిల్ లెస్ ఇది?
ఇవన్నీ ఇది మొత్తం ఆయిల్ లెస్సే సార్. ఇవన్నీ అన్నీ ఆయిల్ లెస్.
ఇవన్నీ ఆయిల్ లెస్. ఇది దీని పేరు ఏం పేరు?
తంగ్ చికెన్ తంగడీ కబాబ్ చిన్నపిల్లలకి ఇది చాలా ఇష్టం సార్.
ఓకే. దీంట్లో ఫ్లేవర్ ఏం ఫ్లేవర్ ఏమి ఇస్తారు దీంట్లోకి?
ఇది దీంట్లో మయోనీస్ ఇస్తారు, పుదీనా చట్నీ ఇవ్వడం జరుగుతుంది.
ఇదేంటి?
చికెన్ తందూరి సార్ ఇది.
దీంట్లో ఫ్లేవర్ ఇదేంటి?
సేమ్ తందూరి ఐటమ్ ప్రతి ఒక్క దాంట్లో కూడా మయోనీస్, పుదీనా చట్నీ కామన్గా ఉంటుంది సార్.
పుదీనా చట్నీ.
పుదీనా చట్నీ సార్ ఇది.
ఓకే. ఇదేంటి వెరైటీగా ఉన్నాయి?
చికెన్ మలై టిక్కా ఇది.
ఇదే చికెన్.
అవును సార్, చికెన్ మలై టిక్కా
అంటే ఏమి ఏమేస్తారు దీంట్లో?
అంటే ఇది కాజు పౌడరు, పాలు అవన్నీ మిక్స్ చేసి చేస్తారు సార్ అవి.
ఇదేంటి?
ఇది వచ్చి chicken tikka,
Chicken tikka.
Chicken tikka sir ఇది.
అంటే దీంట్లో ఫ్లేవర్స్ ఏమి ఇస్తారు దీంట్లోకి?
దీంట్లో కూడా వెరైటీ వెరైటీ ఫ్లేవర్స్ ఉంటాయి సార్. ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదే కాకుండా మన దగ్గర వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
వెజ్లో ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
వెజ్లో కాజు, మష్రూమ్, పన్నీర్.
సరే, ఇలా పెట్టండి సార్.
బాగా టేస్టీగా ఉంది. ఏంటిది?
చికెన్ మలై టిక్కా సార్ ఇది.
చికెన్ మలై టిక్కా.
మలై టిక్కా.
ఇప్పుడు నేను తినేది.
అవును సార్.
స్వీట్స్ ఏమున్నాయండి మీ దగ్గర?
స్వీట్స్లో మన దగ్గర చాలా స్పెషల్ ఉంది సార్.
ఉమ్, ఏమి?
దాని పేరు కునాఫా.
ఏంటి?
కునాఫా.
కులాఫా.
కునాఫా.
ఉమ్, అంట. ఉమ్, అంటే ఏ- ఏం సార్, ఏంటండి దీని పేరు? ఏంటి దీని పేరు?
దీని పేరు కునాఫా సార్.
ఉమ్, కులాఫా.
కునాఫా.
కునాఫా.
కునాఫా
తిరగడానికి పేరు కూడా తిరగడానికి.
చాలా స్పెషల్ సార్ ఇది.
అంటే ఏం దీంట్లో?
మన అరబిక్ డిష్ సార్ ఇది.
ఓకే ఓకే.
మనకి ఇక్కడ కదిరిలో వదిలితే నెక్స్ట్ అనంతపురంలో.
అంటే దీంట్లో ఏమేం ఫ్లేవర్ ఫ్లేవర్ ఏం ఫ్లేవర్ ఇది?
అంటే ఇది మనకు తెలుసు సార్, మాస్టర్కి ఒకరికి మాత్రమే తెలుస్తుంది ఇది.
అవునా?
అది ఎవరు అంత చేయడానికి సాధ్యం కూడా కాదు.
ఉమ్, టేస్ట్ కూడా బాగుంటుందా?
చాలా బాగుంటుంది సార్.
స్వీట్స్లో ఏమేమి లభిస్తాయి మీ దగ్గర?
స్వీట్స్లో మన దగ్గర కుర్బానీ కా మీఠా ఉంటుంది, కద్దు కా ఖీర్ ఉంటుంది, డబల్ కా మీఠా ఉంటుంది, కునాఫా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఒక్కొక్క రోజు ఒక ఐటెం వెరైటీగా ఉంటుంది సార్.
ఒక రోజు ఒక ఐటెం ఇస్తారు.
ఐటెం వెరైటీగా ఉంటుంది.
అలాగే ఇప్పుడు మనకి వెజ్లో ఏమేమి దొరుకుతాయి?
వెజ్లో మన దగ్గర కాజు, మష్రూమ్, పన్నీర్, వెజిటేబుల్స్, దాంట్లో వెరైటీస్ చాలా రకాలు ఉంటాయి సార్.
ఉమ్, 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 ఉమ్,
డ్రై ఐటమ్స్ కానీ, కర్రీస్ కానీ, బిర్యానీస్ కానీ, మందీ కానీ.
ఉమ్, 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 ఉమ్. అలాగే మనము ఇంకోటి ఆ, కొద్దిగా అంటే రెస్టారెంట్ అనగా ఇప్పుడు ఈ బిర్యానీ ఐటమ్సే కాకుండా మామూలు మీల్స్ కూడా మీ దగ్గర లభిస్తుందా?
మామూలు మీల్స్ మన దగ్గర లభించవు సార్, లభించవు సార్.
లేదు, ఓన్లీ ఇవి మాత్రమే.
అవును sir. Fried rice, vegetable rice, ghee rice, jeera rice, kaju rice, mushroom rice, paneer rice, వెజ్లో వెజ్ బంజారా ఫ్రైడ్ రైస్ అని స్పెషల్ సార్ అది.
okay okay okay. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇంత ఆధునీకరించారు కదా, అందులో ఏసీ ఇది ఫంక్షన్కి ఇస్తున్నాము అని చెప్తున్నారు.
అవును సార్.
ఈ ఈ రూము ఫంక్షన్స్కి ఇస్తున్నామని చెప్తున్నారు. ఎంతమంది ఇక్కడ సిట్టింగ్ చేయొచ్చు ఫంక్షన్స్కి?
సింగిల్ సిట్టింగ్లో ఇక్కడ థర్టీ మెంబర్స్ అవైలబుల్ ఉంటుంది సార్.
థర్టీ మెంబర్స్కి.
ఇక్కడ కేక్ కటింగ్ చేసుకోవచ్చు.
ఉమ్,
ఇక్కడంతా డైనింగ్ ఉంటుంది మొత్తము.
ఉమ్, ఉమ్,
సింగిల్ సిట్టింగ్లో ఇవన్నీ ఉంటాయి సార్. థర్టీ మెంబర్స్ కాకుండా ఇంకా మోర్ దాన్ థర్టీ, అరవై నుంచి డెబ్బై వరకు కూడా ఫెసిలిటీస్ అరేంజ్ చేయగలము.
ఉమ్, ఉమ్. అంటే ఇది ఇంకోటి ఏంటంటే మన కదిరి ప్రాంతంలో ఇప్పుడు మీరైతే ఆధునిక టెక్నాలజీ చేశారు కానీ ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో అంటే ప్రైజు మన
మీరు ఆ ప్రైస్ గురించి భయపడాల్సిన అవసరం లేనే లేదు సార్.
అయ్యాలంటే మన కదిరి ప్ర- ప్రాంత ప్రజలు కూడా చాలామంది అడుగుతారు కదా, మామూలు ప్రైస్ కూడా ఏమన్నా మాకు మనకు అందుబాటులో ధరలోనే వేయాలంటే ఏసీ పెట్టారు, ఆధునిక టెక్నాలజీ చేశారు, ఎక్కువ ధర తీసుకుంటారేమో అనేటువంటి ఆలోచన ఉంటుంది కస్టమర్.
అటువంటి భయం వద్దే వద్దు. మనం పార్టీ హాల్కి ఎటువంటి ఫీజు కండక్ట్ చేయం సార్.
ఓకే ఓకే. అంటే ఉమ్, ఉమ్, ఓకే, చాలా గుడ్ News చెప్పావు.
మోర్ దాన్ థర్టీ మెంబర్స్ పైన మనం పార్టీ హాల్ ఫీజుకు వసూలు చేయము. ఎందుకంటే ఇంత పెద్ద హాల్ అనేది ఒక ఫ్యామిలీకే కండక్ట్ చేస్తాం కాబట్టి.
ఉమ్, ఉమ్, అంటే అవర్స్ ఏమన్నా మీరు చెప్తారా?
అలా అని ఏం లేదు సార్, అలా అని ఏం లేదు సార్.
అలా ఏం లేదు. అంటే కొంతమంది ఉమ్, అంటే త తప్పుగా అనుకోద్దండి, కొంతమంది ఏం చేస్తుంటారంటే మామూలు ఏదన్నా అకేషన్కి సంబంధించినటువంటి ఇలాంటిది one hour, two hours, three hours కూడా కావచ్చు, బర్త్డే కావచ్చు, ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసుకునేటువంటి వాళ్ళు త్రీ టు ఫోర్ అవర్స్కి అయితే అవైలబుల్, లేదంటే కంటిన్యూషన్గా కూడా ఏమన్నా చార్జ్ చేస్తారా?
ఎక్కువ అవర్స్ అయితేనే ఫీజు చేయడం జరుగుతుంది. అవునవును ఇప్పుడు మనం చిన్న ఒక ఫంక్షన్ హాల్ తీసుకోవాలన్నా కూడా ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఇవ్వాల్సి వస్తుంది సార్.
అవును, ఉందండి, ఉంది.
మన పార్టీ హాల్లో ఒక యాభై నుంచి డెబ్బై మంది వరకు just thousand thousand five hundred అంతవరకు త్రీ టు ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఇస్తాం సార్.
okay ఓకే ఓకే చాలా మంచి ఇది విషయం చెప్పారు.
వన్ అవర్ వరకు అయితే ఎటువంటి ఫీజు కూడా ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయము.
వన్ అవర్ వరకు.
అవును సార్, ఖచ్చితంగా.
ఓకే, వన్ అవర్ పైన one and half hour two hours అయితే
Two hours three hours కానీ థౌజండ్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ ఛార్జ్ చేయడం జరుగుతుంది సార్.
ఒకవేళ మనకి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ తీసుకో.
మీరు ఎంతవరకు ఉన్నా కూడా సిక్స్ అవర్స్ వరకు సార్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే బ్రదర్, ఎలా మన కదిరి ప్రాంత ప్రజలకి మీలాంటి వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆధునిక టెక్నాలజీతో మీరు కానీ కదిరి ప్రజలకి అందుబాటు ధరలోనే ఇవ్వడం అంటే చాలా చాలా కూడా వాళ్ళకి మరొకసారి అభినందనలు కూడా తెలుపుతున్నాము. మరి ఇక్కడ లభించేటువంటి రుచులు, మరి గంగోత్రి అనేటువంటిది కూడా మనకు అందరికి తెలిసినటువంటి కదిరి ప్రాంతంలో తెలిసినటువంటి విషయం ఈ రెస్టారెంట్ వాళ్ళు. మరి నూతనంగా మన మిత్రుడు గంగోత్రి ఈ పాత యాజమాన్యము మన మిత్రుడు ఇద్దరు కలిసి కూడా ఈ పేరు కూడా కొద్దిగా నామకరణం చేశారు, కొద్దిగా పేరు కూడా చేంజ్ చేశారు. పేరు చెప్పు మిత్రమా నువ్వు.
జి మెహఫిల్ జైల్ మంది అరబిక్ ఫ్యామిలీ రెస్టారెంట్.
డోర్ డెలివరీ ఇస్తారా మీరు?
ఖచ్చితంగా ఇస్తాం సార్, ఎటువంటి ఛార్జ్ కూడా వసూలు చేయము.
ఒకసారి నెం నెంబర్ చెప్పండి.
Nine one double seven double eight three triple four ఆ నెంబర్ అవైలబుల్లో లేకుంటే double seven double nine one two three seven four five.
um, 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 ఉమ్, um, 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 ఉమ్. అలాగే అండి, మరి ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకి మీరు అందుబాటులో ఉంటుంది మనకి ఫుడ్?
మా మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఉంటాం సార్ మేము.
Okay okay okay.
ప్రతి ఒక్క ఐటెం కూడా అవైలబుల్లో ఉంటుంది మన దగ్గర.
మరి ఇలాంటి అవకాశాన్ని మన కదిరి ప్రాంత ప్రజలు కూడా అందుబాటులో మనకి అవకాశం వచ్చినప్పుడు మనం సద్వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మనకేంటంటే ఏదన్నా చిన్న బర్త్డే పార్టీ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ బట్టి అంటే ఆ మనకు ఫంక్షన్ చేసుకోవాలనేటువంటి పరిస్థితుల్లో మంచి అట్మాస్ఫియర్, మంచి మనకైతే చాలా ఆధునికంగా మనకి సేమ్ మనం చూస్తుంటే ఒక చిన్న ఒక ఫంక్షన్ హాల్లో ఉన్నట్లుంది. మరి దీంట్లో పాటు డీజే కూడా మనకి అందుబాటులో ఉంది. మరి చాలా చాలా ఫెసిలిటీస్ అందిస్తున్నటువంటి మా మిత్రుడికి మరొకసారి హ్యాట్సాప్ చేస్తూ మరి ఈ అవకాశాన్ని కూడా మనం కూడా సద్వినియోగం చేసుకోవాలనేటువంటిది.
ఒక నిమిషం నా ఒక నిమిషం. మనకి మీటింగ్ హాల్స్కి ప్రొజెక్టర్ కూడా అవైలబుల్ ఉంటుంది సార్.
ప్రొజెక్టర్ కూడా ఓకే ఓకే ఓకే
ప్రొజెక్టర్ కూడా సార్. నిన్ననే టాటా టిస్కాన్ వాళ్ళు కూడా మీటింగ్ అవైలబుల్ చేయడం జరిగింది. ప్రొజెక్టర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. దీనికి కూడా ఎటువంటి ఛార్జ్ అనేది చేయము.
okay okay ఓకే ఓకే అంటే మీరు అన్ని హంగులతో ఇస్తున్నారు.
ఖచ్చితంగా సార్.
ఓకే, చాలా చాలా మీకు కంగ్రాలేషన్ అండి. అలాగే మీ యొక్క మన ఈ అవకాశాన్ని కూడా మన కదిరి ప్రాంత ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని మరి ఇక్కడ లభించేటువంటి రుచులు కూడా ఈ రుచులు కూడా ఆస్వాదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రైజెస్ కూడా మనకు అందుబాటు ధరలో ఉన్నాయని చెప్తున్నారు మిత్రుడు. అలాగే మనకి డోర్ డెలివరీకి వచ్చేటువంటి కొంతమంది ఏం చేస్తుంటామంటే డోర్ డెలివరీ వచ్చేటువంటి బాయ్లు ఎక్స్ట్రా తీసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలా లేకుండా మేము ఏదైతే మా యొక్క రెస్టారెంట్ వారు ఇస్తున్నారో ఆ ప్రైస్ ప్రకారం వాళ్ళు కూడా మనకి ఇచ్చేటువంటి అవైలబుల్ చేశారు. మరి ఈ అవకాశాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా, అందరము ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. మరి మనకి ఈ రెస్టారెంట్ వారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు.
Thank you sir.